బీజేపీ వాళ్ళకి ఏం కావాలి? బీజేపీ వాళ్ళకి ఏం కావాలన్నా ఈ రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేదు మీకు. మీకేం కావాలి? కాదయ్యా, మీకేం కావాలని? మీ నరేంద్ర మోడీ గారు చేసిన అన్యాయానికి మీరు ఇక్కడ సమర్థిస్తారా? మీరు మీకేమన్నా కొంచెమైనా సిగ్గుందా మీకు? మీకు ఒక కమిట్మెంట్ ఉందా రాష్ట్రం అంటే? ఏమమ్మా, ఏం కావాలి నీకు? ఏం కావాలమ్మా? మీ నరేంద్ర మోడీ గారు చేస్తే నువ్వు అవమానపడాలి, సిగ్గుపడిపోవాలి మీరందరూ. ఇంకా ఎట్ల ఇంట్లో నుంచి బయట వస్తున్నారు మీరు? రాష్ట్రానికి ద్రోహం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ. డౌన్ టౌన్ కాదయ్యా, మిమ్మల్ని కొడతారు, జాగ్రత్తగా ఉండండి. లేనిపోని ప్రాబ్లం పెట్టుకోదండి. ఇక్కడ పెట్టుకుంటే మీరు ఫినిష్ అయిపోతారు. మీరు ఈ గడ్డ మీద ఉన్నారు. ఏమ్మా, ఏం కావాలి నీకు? ఎందుకమ్మా నువ్వు ఎంఆర్ఐ చేసుకుంటావు? ఏం చేశాడు మీ నరేంద్ర మోడీ? ఆ చేశాడమ్మా, మూత చేశాడు అందరినీ, గుర్తుపెట్టుకో. రాష్ట్రాన్ని, దేశాన్ని, రాష్ట్ర మీరు బయట వస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు పబ్లిక్, మర్యాద ఉండు. బయట వస్తే వదిలిపెట్టరు. చాలా సమస్యలు వస్తాయి మీకు. మేము బెదిరించినాము, చెప్తున్నా విషయం చెప్తున్నా. నిన్న కూడా లాఠీ చార్జ్ చేశారు ఇక్కడ ఢిల్లీలో, ఉద్యమం చేసేవాళ్ళని. ఏమన్నా ఉందా మీకు కొంచెమైనా? మన రాష్ట్రాన్ని ఉందా? ఈ జన్మభూమి మీద ఉన్నారు, ఈ నీళ్లు తాగుతారు, ఈ గడ్డ మీద ఉన్నారు. మీ కమిట్మెంట్ ఉండాలి కదా. ఎల్లమ్మా ఎల్లు, అందుకమ్మా ఎల్లమ్మ మంచిగా అది.